ప్రభావతి, మనోజ్, రోహిణి కలిసి బాలు తాగి బండి నడుపుతున్నాడు అని మొదటి వీడియోని ఇంట్లో అందరికీ చూపించిన సంగతి తెలిసిందే కదా. ఈ క్రమంలోనే సత్యానికి టైం వచ్చింది నేటి కథనంలో. మరోవైపు శివ ఇంకా గుణ మాయలోంచి బయటపడలేదు, గుణనే నమ్ముతున్నాడు. ఇదిలా ఉండగా మీనా సంజుకి మాస్ వార్నింగ్ ఇచ్చింది. మిగతా వివరాలు ఇప్పుడు చూద్దాం. బాలు మీనాలను పోలీస్ ఆఫీసర్ మెచ్చుకుని కారు తిరిగి ఇచ్చేశారు ఆ వీడియో చూశాక. ఇక అప్పుడే గుణని కూడా పట్టుకొచ్చారు కానిస్టేబుల్స్. ఇక గుణను అరెస్టు చేసే క్రమంలో మీనా బాలుతో వీడికి నాలుగు తగిలితే బావుండు అనంటుంది. దానికేం భాగ్యం అంటూ గుణను అప్పుడే నాలుగు పీకి నా జోలికి రావద్దు అని వార్నింగ్ ఇచ్చి వదిలేస్తాడు. తీరా వాళ్లు బయటకొచ్చేసరికి శివ మరో స్నేహితుడితో కలిసి స్టేషన్కొస్తాడు. అప్పటికే బాలు తాగలేదు అన్న వీడియో శివ చూస్తాడు. కాని గుణ కోసమే స్టేషన్కొస్తాడు. మీనా కోపంగా శివను ఆపి, ఇంకా గుణాన్ని నమ్ముతున్నావా, మారవా నువ్వు అని తిడుతుంది. మారితే వాడదృష్టం, నువ్వు రా మీనా అని బాలు తీసుకుని అక్కడి నుంచి నడుస్తాడు. శివ మరో స్నేహితుడు లోపలికెళ్తారు. గుణ దగ్గరకు వెళ్లిన శివ, గుణ కంగారు పడద్దు, బెయిల్ కోసం ట్రై చేస్తున్నా, నువ్వు ఆ వీడియో తీశావా అంటాడు అమాయకంగా. వీడియో తీశాన్రా, తాగుతున్నాడేమో అని తీశాను, కాని దాన్ని నేను పంపలేదు, నా పక్కనోడు పంపించాడు. కాని నేననుకుని మీ మీనా అక్క మీ బావ అపార్థం చేసుకున్నారా శివ అంటూ నటిస్తాడు గుణ. నేను నిన్ను నమ్ముతున్నాను గుణ అంటాడు శివ. వెంటనే నేనొచ్చే వరకు మొత్తం నువ్వే చూసుకోవాలి శివ, నాకు నీ మీద నమ్మకం అంటూ శివ పక్కనే ఉన్న వ్యక్తితో, రై ఇక నుంచి శివ చెప్పినట్లే మీరంతా వినాలి అంటాడు. ఇక శివ వెళ్ళిపోతాడు ఆ మరో వ్యక్తితో కలిసి. గుణ మాత్రం నవ్వుకుంటాడు. ఇక సత్యానికి రంగా కాల్ చేసి వీడియో చూడమనడంతో ఫోన్లో మీనా బాలు చేసిన నిరూపణ వీడియో చూస్తాడు. ఆనందంగా ఇంటికి వెళ్లి అందర్నీ పిలుస్తాడు. మరోవైపు మీనాకు వీడియోలు బయటికి లాగే విషయంలో రవి సాయం చేశాడు కాబట్టి రవి, బాలు, మీనా ఇంటికి బయలుదేరతారు. ఇక్కడ శృతి, రోహిణి, మనోజ్ ప్రభావితుల ముందు సత్యం ల్యాప్టాప్ తెప్పించి మరీ అందులో ఆ వీడియో వేసి చూపించి, నా కొడుకు తప్పు చేయలేదు చూశారా అని అంటూ ఉంటాడు. ఇక బాలు, మీనా, రవి ఇంటికి రావడంతో సత్యం ప్రభావతితో హారతి తెప్పించి మీనా బాలుకి హారతి తీయిస్తాడు. మరోవైపు బాలుని ప్రేమగా రారా అని హగ్ చేసుకుని, క్షమించరా, నిన్ను నేనైనా నమ్మి ఉండాల్సింది అంటాడు బాధగా సత్యం. నాన్నా, నువ్వు నాకు క్షమాపణలు చెప్పడమేంటి అంటాడు బాలు ప్రేమగా. ఇక ఆ ప్రేమను చూడలేక ప్రభావతి మూతి తిప్పుకుంటుంది. అయితే మీనా రోహిణికి వార్నింగ్ ఇస్తుంది. నిన్న ఆయన్ని ఎన్నో మాటలన్నావు కదా, మరోసారి మాటలనేటప్పుడు జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. ప్రభావతి ఏంటే వార్నింగ్ ఇస్తున్నావు అని రివర్స్ అయ్యేసరికి సత్యం ప్రభావతి నోరు మూయిస్తాడు. ఇక మీనా ఆ తర్వాత పూల ఆర్డర్ తీసుకుని బాలుని నిర్దోషిగా నమ్మి వదిలిన ఎస్ఐ ఇంటికే వెళుతుంది. అప్పటికే ఆ ఎస్ఐ తన భార్యకు బాలు కేసు గురించి చెప్తూ ఉంటాడు.
మీనా పూల మూటలు తీసుకుని ఆ ఎస్ఐ భార్యకిచ్చే క్రమంలో ఆ ఎస్ఐ మీనాతో, కేవలం వీడియో వైరల్ అయినందుకే కారుని సీజ్ చేయలేదమ్మా, సంజు అట ఎవరో, అతను కాల్ చేసి కమిషనర్ మీద ప్రెజర్ తీసుకొచ్చాడు అని అసలు నిజం చెబుతాడు. దాంతో మీనా షాక్ అవుతుంది. సీన్ కట్ చేస్తే వైరల్ అవుతున్న మీనా బాలుల వీడియోను మౌనిక కూడా చూస్తుంది. హమ్మయ్యా, మా అన్నయ్య ఏ తప్పు చేయలేదని తెలిసింది. అది సరే, బండి సీజ్ చేయడంలో నా భర్త హస్తం ఉందా అని అనుమానం రాగానే సంజు ముందుకు వెళ్లిన మౌనిక, ఎవరు ఏ కుట్రలు చేసినా మా అన్నయ్య ఎలాంటోడో అందరికీ తెలిసిందిలేండి అంటూ గర్వంగా చెప్తుంది. దానికి సంజుకి కాలి, అవును నేనే బండి సీజ్ చేయించాను అని ఒప్పుకుంటాడు. వెంటనే మౌనిక కోపంగా, ఈ నిజం మా అన్నయ్యకి తెలిస్తే మీ పరిస్థితి ఏంటో తెలుసా అని పొగరుగా మాట్లాడుతుంది. ఏంటే నీ పొగరు అని సంజు మౌనిక మీద చేయెత్తుతాడు. ఆ చేతిని మన మీనా పట్టుకుంటుంది. ఇక మాస్ సీన్ స్టార్ట్ అయిపోయింది. ఒక చేత్తో పట్టుకుని రెండో చేత్తో పెళ్లున ఒకటి పీకుతుంది. సంజు ఎగిరి సోఫాలో పడతాడు. వెంటనే మీనా వాడు పైకి లేచేలోపే అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ను తిరగేసి కొడతా అన్నట్టుగా నిలబడుతుంది మౌనికకు అడ్డంగా. ఇక మాస్ వార్నింగ్ మొదలైపోతుంది. నీ గురించి ఇంకా నా భర్తకు తెలియదు కాబట్టి నువ్వు బతికిపోయావు అంటూ మీనా ఫైర్ అవుతూ మాట్లాడుతూ ఉంటే మౌనిక చూస్తూ నిలబడిపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.